హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మా ఊరికి దగ్గరలో ఉన్న శ్రీ కోన వల్లభరాయ స్వామి దేవస్థానంలో సీతారాముల కళ్యాణం జరిగిందండి. నూట ఎనిమిది ఏకాదశులు ఆంజనేయ స్వామికి పూజలు జరిగిన తర్వాత నూట తొమ్మిదవ రోజున సీతారాముల కళ్యాణం జరిగిందండి. ఆంజనేయ స్వామికి ఎన్ని పూజలు అందుకున్నా కూడా సీతారాముల కళ్యాణం చేస్తే చాలా సంతోషం కదా, అందుకోసం అనేసి నూట ఎనిమిది ఏకాదశుల పూజల తర్వాత నూట తొమ్మిదవ ఏకాదశిన సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా సీతారాముల కళ్యాణానికి నేను కట్టుకున్న శారీ నా ఓన్ ఐడియాతో నేను డిజైన్ చేయించుకున్నానండి. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా ఈ కట్ బార్డర్ లేస్. సో ఈ లేస్ని పళ్ళు పార్ట్కి అండ్ బ్లౌజ్ పార్ట్కి హైలైట్ చేసుకున్నాను అనమాట. శారీకి కుచ్చులు లేకోకుండా ఆ ప్లేస్లో ఇలా కట్ బార్డర్ లేస్ని స్టిచ్ చేయించాను. అండ్ బ్లౌజ్కి అంతా కూడా వీనెక్ని ఇలా యూనిక్గా డిజైన్ చేయించాను అనమాట. సో మనకి ఇప్పుడు వీనెక్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, సో హ్యాండ్ పార్ట్కి అండ్ బ్యాక్ నెక్కి అయితే వీనెక్ పెట్టించాను అనమాట. శారీలో వచ్చిన క్లాత్తోనే బ్లౌజ్కి హ్యాండ్ అండ్ బ్యాక్ వీనెక్ని అయితే డిజైన్ చేయించుకున్నాను. సో ఇదే ప్లేస్లో చాలామంది నెట్ కూడా వేయించుకుంటారు. సో రొటీన్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా శారీలో వచ్చిన క్లాత్తోని కొంచెం యూనిక్గా డిజైన్ చేసుకున్నాను అనమాట. అండ్ షోల్డర్ దగ్గర కూడా కొంచెం పఫ్ పెట్టించాను. అండ్ నా ఐడియా అంతా కూడా టైలర్కి చెప్పాను, పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇచ్చారనమాట. అండ్ ఈ శారీకి సెట్ అయ్యే విధంగా ఇంట్లో నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని ఇలా పేరప్ చేసుకున్నాను. అండ్ రీసెంట్గా తిరుమలకి వెళ్ళినప్పుడు నేను మోనాలిసా బీడ్స్ తీసుకున్నానని మీకు షేర్ చేశాను కదా. సో నా దగ్గర ఉన్న డాలర్తో ఇలా నేనే డిజైన్ చేసుకున్నాను. అండ్ ఇంట్లో ఉన్న ఓల్డ్ కమ్మలతో ఇలా జుమ్కాస్ని కూడా న్యూగా చేసుకున్నాను అనమాట. అండ్ రీసెంట్గా నేను తిరుమలలో తీసుకున్న ఈ క్లిప్ని ఈ శారీకి పైకి పేరప్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మీకు ఇలా స్మాల్ పిన్ కనిపిస్తుంది కదా, సో ఈ పిన్ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో మనకి ఫుల్ కవర్ అయిపోయి ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనకి ఇలా పైనుంచి కూడా పిన్ కనిపించేటట్టు పెట్టుకున్నా కూడా బాగుంటుందని చెప్పేసి స్టోన్స్ పిన్ తీసుకున్నాను అనమాట, శారీ పిన్. సో ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకొని మేమైతే స్టార్ట్ అయ్యామండి. సో మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది, కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యామన్నమాట. సో అప్పటికే ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ అలా అయిందన్నమాట. సో ఇంకా దువ్వూరికి వెళ్ళంగానే మేము యాజ్ యూజువల్ ఇక్కడ ఎప్పుడు కూడా ఏదో ఒక ఫుడ్ తినేసే ఇంటికి వెళ్తాం అన్నమాట. సో మా వాడైతే కొబ్బరి బొండం తీసుకున్నాడు. సో మేము ఎప్పుడు ప్రొద్దుటూరు నుంచి కూడా నీలాపురం వెళ్ళినా, నీలాపురం నుంచి ప్రొద్దుటూరుకి వచ్చినా కూడా దువ్వూరులో ఈ ఫేమస్ బజ్జీ సెంటర్లో బజ్జీ టేస్ట్ చేస్తాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మార్నింగ్ లేవంగానే యాజ్ యూజువల్ ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని, ఇంకా ఏకాదశి కదా పొద్దున్నే పూజ చేసేసుకొని ఇంటి ముందు అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాం అనమాట. సో ఈ ముగ్గు ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి, కంటెంట్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేది నాకు ఒక చిన్న సజెషన్ ఇవ్వండి. అండ్ నా వ్లాగ్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, కొంచెం యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మేమైతే ఇంకా రెడీ అయిపోయి కళ్యాణానికి వెళ్తున్నాం అనమాట. సో నేను మీకు బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ఒకసారి చూపిద్దామనేసి ఈ వీడియో షూట్ చేశాను అనమాట. సో బ్లౌజ్ అయితే చాలా హైలైట్గా వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా కోనాంచల్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యామండి. సో కోన వల్లభరాయ స్వామి కోన అనమాట. సో మనకి వెళ్ళే దారి అంతా కూడా ఇలా ఎర్రమట్టి రోడ్డు ఉంటుంది. చుట్టూ అంతా కూడా కొండలే ఉంటాయన్నమాట. చూడడానికి ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. బట్ వర్షాలు లేక చెట్లన్నీ కూడా బాగా ఎండిపోయాయి అన్నమాట. సో ఈ సంవత్సరం మనకి వర్షాలు చాలా తక్కువ పడ్డాయి కదా, సో లేకపోతే చాలా గ్రీనరీగా ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ మనమైతే కోనవల్లభరాయ స్వామి కోనకు వచ్చేసాం. ఇక్కడ అంతా కూడా ఒక వనం లాగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం మెయింటెనెన్స్ లేక ఫుల్గా ఎండిపోయింది మొత్తం అంతా కూడా. సో ప్లేస్కి అయితే వచ్చేసామండి. సో ఒక పక్క అయితే వంటలు ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి, ఒక పక్క కళ్యాణానికి ప్రిపరేషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. చుట్టూ కొండలు, పచ్చని చెట్లతో టెంపుల్ ఆవరణం అంతా కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది కాసిరెడ్డి నారాయణ స్వామి టెంపుల్. ఇక్కడ నాగులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ శివాలయం. ఎదురుగా మనకి తోరణాలు పందిర్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వీరాంజనేయ స్వామి సీతారాముల టెంపుల్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ చాలా విశిష్టత ఉందండి. సంజీవిని కోసం వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి ఇక్కడ ఒక పాదం పెట్టారంట. ఆ పాదం ముద్రికలు ఇప్పటికి కూడా ఉన్నాయంట. బట్ మేమైతే ఆ ప్లేస్కి వెళ్ళలేకపోయామండి. కళ్యాణం అయిపోయే పాటికి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయిందనమాట. చాలా ఎండగా అనిపిస్తుంది. సో అందుకోసం అనేసి వెళ్ళలేకపోయాం. సో అప్కమింగ్ వ్లాగ్స్ అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ ఈ బావి వచ్చేసి కొన్ని వేల నాటి సంవత్సరాల కిందట బావి అన్నమాట. అండ్ మేమైతే ఇంకా ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వచ్చేసామండి. స్వామివారిని ఇక్కడ ఒక రాయిలో శిల్పంగా మలిచి ప్రతిష్ఠించలేదు. స్వామివారు ఒక కొండరాయిలో తన రూపంతో ఇలా వెలిసారన్నమాట. సో అదే రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అండ్ ఇక్కడ చూసారా సీతారాములని ఎంత అందంగా అలంకరించారో. అండ్ ఇంకా కళ్యాణానికి ఏర్పాట్లన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయండి. అండ్ ప్రతి ఒక్కటి కూడా మన చేతుల మీదుగా జరిగితే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా, అది ఎంత అదృష్టంగానో భావించాలండి. సో ఇలా నా విషయానికి వస్తే ప్రతిదీ కూడా స్వామివారికి నా చేతుల మీదుగా జరిగిందనమాట. అండ్ సీతమ్మని రామయ్యని నా చేతుల మీదుగా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేశానన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన సీతారాములకైతే నేను శతకోటి ధన్యవాదాలు చెప్పుకున్నాను అనమాట. అండ్ ఇంకా కళ్యాణం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. సో మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి, సీతారాముల కళ్యాణాన్ని చూడండి, స్వామివారి ఆశీర్వాదాన్ని అందుకోండి. నూట ఎనిమిది ఏకాదశులు ఆంజనేయ స్వామికి పూజలు, అభిషేకాలు, ఉపవాసాలు, భజనలు జరపడం అంటే మామూలు విషయమా చెప్పండి. సో ఇదంతా జరగడానికి ఒక పెద్ద ఆయన మూల కారణం అండి. ఆయన సంకల్పించడంతోనే నలుగురు ఆయనకి చేయూతగా నిలిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారనమాట. సో గంగయ్యన ఈయన పేరని నేను అనుకుంటున్నాను. సో నాకైతే నేమ్ క్లారిటీగా తెలియదు అనమాట. సో ఆయన చేతుల మీదగానే ఈ కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. అంటే ఇంకా ఆయనకు సహకరించిన వాళ్ళందరికీ ఆయనకు మా తరఫున కూడా ధన్యవాదాలు.
సో ఇందాక నేను చెప్పాను కదండి, రామయ్యని సీతమ్మని నా చేతులతో అలంకరించాను, పెళ్ళికి ముస్తాబు చేశాను అని చెప్పేసి. సో నేను ఏదైతే ఇలా రామయ్యకి కళ్యాణం తిలకం పెడుతున్నప్పుడు, సీతమ్మకి బుగ్గచుక్క పెడుతున్నప్పుడు ఎంతటి అదృష్టాన్ని ప్రసాదించావు స్వామి అనేసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అండ్ ఎవరికైనా రామయ్య గోత్రం, సీతమ్మ గోత్రం తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే పంతులు గారు ఈ వీడియోలో రామయ్య గోత్రం గురించి, సీతమ్మ గోత్రం గురించి, కళ్యాణ మహోత్సవం గురించి చాలా బాగా వివరించారండి. ఎప్పుడు ఎక్కడ కూడా ఇంత బాగా వివరించి ఉండరు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పురము తదితర గ్రామ దువ్వూరు మండల గ్రామాలందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి ఏమిటనగా, మహామహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్ర మహిమ అత్యద్భుతము, అమేయము, మహిమాన్విత లేని చోట మనుగడే లేదు, మానవ మనుగడే లేదు. అటువంటి ఆ రామనామాన్ని ప్రతి ఏకాదశి రోజున అన్నదాన కార్యక్రమంతో, ఏకాహ కార్యక్రమం, భజన కార్యక్రమం, ఏకాహ కార్యక్రమంతో అప్రతిహతంగా. హలో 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 జై వీర హనుమాన్ కి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్. ఈ నామాన్ని కళ్యాణం అయ్యేంత వరకు మీ మనసులో చెప్తూనే ఉండండి. సహస్రనామ గానామృతాన్ని చేసి పంచామృతాభిషేకం చేసి రాముల వారికి పూజా కైంకర్యాలు నిర్వర్తించుకుని నూట ఎనిమిది ఏకాసులు చేసినటువంటి కార్యనిర్వాహకులకు కానీ, కమిటీ చైర్మన్ కానీ, నీలాపురం గ్రామ ప్రజలు కానీ, నేను ఇంకా మండల మండలం నుండి గ్రామ ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమంలో సహకరించి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి మహా అరుదైన కార్యక్రమాలు ఇవి. ఏకాసులు మనం ఒక ఏకాదశి చేస్తేనే, ఉపవాసం ఉంటేనే మనము ఆ రోజు పూజ కార్యక్రమం చేయాలంటే ఆ రోజు ఒక రోజు భజన చేయాలంటేనే సతమతం అవుతాం.
ఇవి లేవే, అవి లేవే, దీనికి ఎట్లా, దానికి ఎట్లా, ఈ అన్నదానానికి ఎట్లా, ఈ భజన బృందాన్ని ఏ విధంగా పిలుచుకోవాలి, వాళ్ళ ఖర్చులకు ఏ విధంగా చేసుకోవాలి, ఎవరిని అడగాల, ఎవరు మన దగ్గర నుంచి సంపాదన ఎంత అని. కానీ నూట ఎనిమిది ఏకాదశులు అంటే అది చిన్న మాట కాదండి. నూట ఎనిమిది ఏకాదశులు బ్రహ్మాండంగా చేసి ఈ కార్యక్రమాన్ని ఒక దీక్షలాగా చేసి ఈ రోజున ముగింపు దశలో ఈ ఏకాదశి రోజున మాఘ బహుళ ఏకాదశి ఈ రోజు అత్యంతమైనటువంటి పుణ్యమైన దినం. ఏకాదశిలో మాఘమాసంలో వచ్చేది మహా ఏకాదశి అంటే మహామాఘి మహా ఏక మాఘ ఏకాదశిని మంచి ఏకాదశి ఇది. ఈ ఏకాదశి రోజున నూట ఎనిమిది ఏకాదశులు చేసి ఈ రోజున వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం, రాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించి పూజా కార్యక్రమాలు నిర్వహించి పంచామృతాభిషేకాలు కానీ, హోమాలు కానీ, ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాలు కానీ, తర్వాత అన్నదాన కార్యక్రమం కానీ, రాత్రి జరగవలసిన భజన కార్యక్రమాలు కూడా.
అండ్ చూసారు కదండి సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంత వైభవంగా మొదలైందో. అండ్ మనం ఏ పూజ చేసుకున్నా మొదటిగా గణపయ్య పూజ చేసుకుంటాం కదా. కళ్యాణం అయినా పూజ అయినా మొదటిగా పూజ చేసుకునేది గణపయ్యకి. అంతా కూడా శుభం జరగాలనేసి ఇక్కడ కూడా గణపయ్య పూజతో మొదలుపెట్టారు.
ఆపోహిష్టామయో భువః తానవూర్ధతే దదాతన మహేరణాయ తక్షసేయో వస్యవతమోరసః ఉషితీరివ మాతరః తస్య భాజేనః తస్మాత్ అరంగమావహ యస్య క్షయాయ సంవద ఆపోదన యథాచన పంచామృతానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆయనేతే పరాయణేతే ధూపారోహణతో హృదశ్చ పుండరీకాణి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. హరిద్రాచూర్ణ సహిత కుంకుమాని సమర్పయామి. పుష్పాణి పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. పాలచంద్రాయ నమః.
మూషికవాహనాయ
చామరకరుణాయ నమః. విలంబిత సూత్రాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ దివ్య పరిమళ సార్వభౌమ ఆంధాత పరాత్త నిత్యమంగళాని భవంతు. నమ శ్రీమద్ రమారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద.
సో గణపతి పూజ జరిగిన తర్వాత ఇంకా రామయ్య కళ్యాణ మహోత్సవాన్ని అయితే మొదలు పెట్టారండి. అండ్ ఇక రామయ్య గోత్రం, సీతమ్మ గోత్రం ఇవన్నీ చెప్తూ కళ్యాణ మహోత్సవం గురించి చెప్తూ స్వామివారి పూజ అయితే చాలా బాగా జరిపారండి. అండ్ ఇక్కడ శతగోపురంలో ఉన్న స్వామివారి పాదాలని కడిగి స్వామివారి కళ్యాణ మహోత్సవానికి మొదలు పెట్టారు.
రాముల వారి పెళ్లి కొడుకు వచ్చాడనమాట. వాళ్ళ తరపున అనేక మంది వచ్చారు. వాళ్ళందరికీ ఏర్పాట్లు చేశారు జనక మహారాజు. ఇక్కడ రాముల వారికి కూడా చేయకుంటే ఎట్లా? కాబట్టి ముందుగా మనము ఇంటికి వస్తే బయట కనబడతారు. ఇంట్లో ముంగిట్లకి మనము ఏం చేస్తాము? ముందుగా పెళ్లి చేసుకునే ముందు వాళ్ళ ఇంటికి పోతాం. అయ్యా మీ గోత్రం ఏది, మీకు బంధువులు ఎవరున్నారు? వీళ్ళ నాయన పేరు ఏమిటి? యొక్క మునుమనవడు ఎవరంటే వసి స్వామి యొక్క గోత్రము వశిష్ఠ గోత్రం అండి. కౌశిక అమ్మవారి యొక్క గోత్రం కౌశిక గోత్రం. స్వామి వారి యొక్క ముందు స్వామిది చెప్తాం వశిష్ఠ గోత్రం, స్వామి యొక్క గోత్రము వశిష్ఠ గోత్రం. ఆయనకు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు వశిష్ఠ మైత్ర వరుణ కౌండిన్యస త్రయారుష్య ప్రవరాన్విత. ఈయనకు ముగ్గురు మహర్షులు ఉన్నారు. ఎవరంటే వశిష్ఠుడు, మైత్రావరుణుడు, కౌండిన్యుడు. ముగ్గురు గోత్రంలో ఉద్భవించినటువంటి వశిష్ఠ గోత్రంలో వచ్చినటువంటి రఘు మహారాజు యొక్క సూర్యవంశరాజులలో ఎనభై మంది తొంభై మంది ఉన్నారు. అది అందరూ కూడా దిలీపుడు, మాంధాత, శిబి ఇదంతా కూడా వీళ్ళేమన్నమాట. వాళ్ళల్లో ముగ్గురంటి ఈ దశ మహారాజుకు అబ్బ వాళ్ళ తండ్రి, వాళ్ళ పేర్లు మాత్రం చెప్పగలుగుతాం. రఘు మహారాజు యొక్క ముని మనవరాడు ముని మనవడును, అజ మహారాజు యొక్క మనవడును, దశరథ మహారాజు యొక్క కుమారుడంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపవరాయ నారాయణ స్వరూపంలో నుండి ఈ జగన్నాథుడి జగత్ కళ్యాణ కారణకర్త అంటే లోకళ్యాణకర్త అంటే ఆ రామచంద్రమూర్తి నేను అని సీతాదేవి తరపున జనక మహారాజుకు ఇక్కడ దశ మహారాజు చెప్తున్నాడయ్యా. నా పేరు దశ మహారాజు, మా నాయన పేరు అజ మహారాజు, మా అబ్బ పేరు వచ్చేసి రఘు మహారాజు. మేము వశిష్ఠ గోత్రంలో ఉద్భవించినాము, మేము క్షత్రియులము, మాది సూర్యవంశం అని చెప్తున్నానట. అదే విధంగా వీరు చెప్పారు బాగుంది, చంద్రవంశం మీ గోత్రాలు కూడా చెప్పండి అని అడగ్గా దశ మహారాజు వాడు చెప్తున్నాడట. చతుర చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు విశ్వామిత్ర అఘమర్షణ కౌశిక తయారుష్య ప్రబలాన్విత కౌశిక గోత్రోద్భవస్య. విశ్వామిత్రుడు, అఘమర్షుడు, కౌశికుడు ఈ ముగ్గురు మహర్షుల యొక్క గోత్రంలో ఉద్భవించిన మహర్షుల యొక్క రూపంలో ఉంటే ఉద్భవించినటువంటి కౌశిక గోత్రంలో ఉద్భవించినటువంటి స్వర్ణరోమణి యొక్క మునిమనవరాలును, హర్షరోమ వర్మణ యొక్క మనవరాలును, జనక మహారాజు యొక్క గారాలాభ పట్టి అయినటువంటి ఈ కుమార్తెయును లక్ష్మీ సమానాయ కన్యక అంటే ఈ సీతాదేవి, లక్ష్మీ స్వరూపమైనటువంటి సీతాదేవి ఈమెను నా గారాబా గాబా గారాబాల పట్టేటువంటి ఈ సీతాదేవి మైథిలి జానకి సీత ఈమె కళ్యా మా కళ్యాణ కార్యకర్త అంటే మహాలక్ష్మి సంపన్నురాలైనటువంటి లక్ష్మీ సౌభాగ్యటువంటి సీతాదేవిని వీళ్ళ స్వామివారి గోత్రమేది? వశిష్ఠ సగోత్రం. అమ్మవారి గోత్రము కౌండిన్య సగోత్రం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పెళ్లి కొడుకు చెప్తున్నాను, ఎప్పుడు మధ్యలో అడుగుతా అంట, మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆయుషవీతిన్నో అభయం గృణోతు యజ్ఞోవిధం ధారయామి యజ్ఞోవిదార్థ అక్షతాన్ సమర్పయామి. చూపించి వేసేసి తదేవ లగ్నం లగ్నం తదేవ తదేవ లక్ష్మీపదే వేంద్రగామి సమోత్సవ.
సకల కన్యాం కనక సంపన్నాం కనకాభరణ దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషియ. నా బిడ్డతో పాటి ధన కనక వస్తు వాహనములన్నీ సమర్పిస్తూ ఫలప్రమాణ పూర్వకంగా నా కుమార్తెను నీ చేతులందు ఉంచుతున్నాను, చక్కగా సంసారం చేసుకోవయ్యా అల్లుడా అని చెప్పేసి రామమూర్తిని ప్రార్థన చేస్తూ నేను సమహోత్సవ అమ్మవారి రండి, మీరు చేయి దగ్గర వచ్చి అక్కడ చేయి దగ్గర వచ్చి మీరు మీరు చేయాలి అక్కడ. చూడు, స్వామి వారి అమ్మవారి కుడి చేతి ఇచ్చి స్వామివారి కుడి చేతి కట్టండి. విశ్వాత్తేతా సవనేషు ప్రవాచ్యయా జగత్త భగవన్ ఇంద్ర సున్నతే పారావతం యత్తురసం మృతవ్య స్వావృణో శరభాయుషి వరుణవేత శుభితం ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంద్రసేన మధ్యమిదం వాచేన సగరేణ రక్షాః. చూడు, అమ్మ స్వామివారి యొక్క కుడి చేతి తగిలిచ్చి అమ్మవారికి ఎడం చేతికి కట్టాలి. విశ్వాతేతా సవనేషు ప్రవాచ్యయా సకర్త భగవన్నింద్రతే పారావతం సరస్వతే శ్రీలక్ష్మీశ్చ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా పరాంకుశోపాశవభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమాంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. జాతవేదసే సునువామ సోమరాతి యతో నిదహాతి వేదాః సనపరుషదతి దుర్గాణి విశ్వానా వివేద సింధుం దరితాచగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే. ధాతా పురస్తాద్యముదా జహార చక్ర ప్రవిద్వాన్ ప్రతిదస్రః త్వమేవం విద్యానమృతయ భవతి నాణ్య పంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా అనీచరే హ్రీచరే లక్ష్మీశ్చ పత్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనీషాన ఆమం మనీషాన సర్వం మనీషాన గంధాం ధారయామి అలంకరణ.
శ్రీ తదేవ అమ్మవారి చేతి పెట్టి స్వామి దగ్గర పాదాలు కడుగు. తదేవ లగ్నం అక్షతారోహయాదౌ తదే ధాతా పురస్తాత్ జహార చక్రమావిద్వాన్ ప్రతితస్రః విద్యానం హృదయ భవతి నాణ్య పంతా విద్యతే యనాయ లక్ష్మీ చ అహోరాత్రే మాసే నక్షత్రాణి రూపం.
చూసారు కదండి Seetharamulakalyanam ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అండ్ ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న పల్లెల జనాలంతా కూడా చాలామంది వచ్చారనమాట. ఎందుకంటే మనకి శ్రీరామనవమికి మాత్రమే కళ్యాణం జరగడం చూస్తూ ఉంటాం, బట్ ఇది చాలా విశిష్టంగా జరిగిన కళ్యాణం అన్నమాట. నూట ఎనిమిది ఏకాదశులు ఆంజనేయ స్వామికి పూజలు చేసిన తర్వాత నూట తొమ్మిదవ రోజున కళ్యాణం జరగడం అంటే ఒక అద్భుతం లాంటిదే కదా. ఇంకా కళ్యాణం పూర్తయిన తర్వాత మేమైతే భోజనానికి వచ్చామండి. భోజనాలు అంటే అలాగా ఇలా కాదు, చాలా బాగా చేశారనమాట. పెళ్లి విందు భోజనాలు ఎలా ఉంటాయో అంతకు మించి ఉన్నాయన్నమాట. సో రాయలసీమ స్పెషల్స్ అన్నీ కూడా చేశారు. శనగబాయల పాయసం, చిత్రాన్నం, వంకాయ పప్పు, అన్నం, రసం, వడియాలు ఇలా అన్నీ కూడా చాలా బాగా చేశారన్నమాట. అంటే ఇందాక చెప్పాను కదా నాగుల దగ్గర శివాలయం ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడైతే మేమైతే శివాలయం దర్శనానికి వెళ్తున్నామండి. సో ఇక్కడ శివలింగం కూడా చాలా విశిష్టత కూడుకున్న శివలింగం అన్నమాట. అంటే ఇక్కడ మేము ఇంకా పూజ అయిపోయిన తర్వాత భజన దగ్గరికి వెళ్ళామండి. అండ్ ఇక్కడ భజనలు ఇవన్నీ కూడా కొంచెం సేపు చూసిన తర్వాత మేమైతే ఇంకా ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ నాకు స్పెసిఫిక్గా ఏ దేవుడు ఉంటాడన్నది క్లారిటీగా తెలియదు అనమాట. సో అక్కడ ఎవరైనా ఉంటే కనుక్కుందాం అనుకున్నాను, బట్ అక్కడ ఎవరు పెద్దవాళ్ళు లేరు. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డీటెయిల్గా షేర్ చేస్తానండి. ఇక్కడ నుంచి కొంచెం ఒక టెన్ మినిట్స్ ఇలా కొండ పైకి వెళ్తే ఇక్కడ ఆళ్వార్లు తర్వాత ఒక ముగ్గురు దేవుళ్ళు ఉంటారనమాట. సో నేను చెప్పాను కదా నాకైతే పర్ఫెక్ట్గా వాళ్ళ దేవుళ్ళ నేమ్ ఏంటో తెలియదు అని చెప్పేసి. అండ్ అప్కమింగ్ వ్లాగ్స్లో అయితే డెఫినెట్గా కరెక్ట్గా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ నుంచి ఇలా వస్తే మనము మొత్తం ఒక కొండలో ఒక గృహలో దేవుళ్ళు ఉంటారనమాట. సో చూసారు కదా, బయట అంతా కూడా మీకు అర్థం అయిపోయి ఉంటుంది కదా, ఇదంతా ఒక కొండ అనమాట. సో మార్నింగ్ హోమం కూడా ఇక్కడే జరిగింది. అండ్ ఇక్కడ గృహ లోపల అయితే ఇంతవరకైతే ఇలా కన్స్ట్రక్షన్ లేదనమాట. రీసెంట్గా ఈ కన్స్ట్రక్షన్ అంతా చేశారు. సో ఈ ఊడలు ఇవన్నీ చూడండి, కొండలలో చెట్ల ఊడలు అనమాట ఇవన్నీ కూడా. సో ఇలా ఒక గృహలాగా ఉంటుంది. ఇక్కడైతే లోపల ముగ్గురు దేవుళ్ళు ఉంటారనమాట. ఇంకా ఇక్కడ నుంచి మనము స్వరంగం లాగా ఉంటుందండి. ఈ స్వరంగం లోపల నుండి కూడా అహోబిలం పామ్లెట్కి వెళ్తూ ఉంటారంట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒక దీపం వెనక స్వరంగం ఉంటుంది. సో ఇదంతా కూడా అబ్జర్వ్ చేయండి, ఇదంతా కూడా మొత్తం కొండనే అన్నమాట. సో ఇక్కడ దేవుళ్ళని కూడా మంచిగా అలంకరించి పూజలు చేశారు. సో ఇక్కడ మీకు ఈ స్వరంగం కనిపిస్తుంది కదా, ఈ స్వరంగం లోపల నుంచి వెళ్తే పామ్లెట్కి అహోబిలానికి కూడా వెళ్తూ ఉంటారంట. ఇదివరకైతే ఋషులు ఇలానే వెళ్ళేవారంట.
లోపలంతా కూడా మొత్తం కొండనే ఇదంతా కూడా.
సో బయట అంతా కూడా ఇలా ఉంటుందండి. బయట కూడా ఆంజనేయ స్వామి రూపంతో ఒక విగ్రహం ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఆళ్వార్లు ఉంటారండి. సో ఇక్కడ ఆళ్వార్లు అందరూ కూడా చూసారా కొండ కింద ఎలా ఉన్నారో. సో చాలా విశిష్ట విశిష్టతమైన టెంపుల్ అండి. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. అక్కడ ఉన్న పూజారులని వాళ్ళని కనుక్కుంటే డీటెయిల్గా చెప్తారనమాట. సో నెక్స్ట్ వ్లాగ్స్లో ఇవన్నీ కూడా షేర్ చేస్తాను, అప్కమింగ్స్ వ్లాగ్స్లో. సో ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎక్కు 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 ఎక్కు.
కళ్యాణ మహోత్సవం తర్వాత మేము భోంచేసి ఇంకా అక్కడ ఆళ్వార్లు అమ్మవార్లను దర్శనం చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. రీసెంట్గా ఈ గుళ్ళనైతే మీరు చూసే ఉంటారు కదా, సీతారాముల అంకాలమ్మ నల్లాలమ్మ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన టెంపుల్స్ ఇక్కడే అన్నమాట. సో మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసామండి. అంటే ఇంటికి రాగానే ఇంకా మళ్ళీ ఈవినింగ్ మేము ప్రొద్దుటూరికి రావాలని చెప్పేసి కొద్దిసేపు రెస్ట్ తీసేసుకొని మళ్ళీ ప్రొద్దుటూరికి అయితే రిటర్న్ అవుతున్నాం అన్నమాట.
సులభం మానుకోవటం రోజు.
ఈ చెరువు గట్టు నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఇప్పుడైతే ఈ చెరువులో ఒక్క చుక్క వాటర్ కూడా లేవన్నమాట, వర్షాలు లేవు. అట్ the same time ఇంకా బాగా ఎండాకాలం కాబట్టి మొత్తం ఎండిపోయింది. అండ్ ఇంకా వెళ్ళే రూట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఆల్మోస్ట్ అయితే మేము దువ్వూరు దగ్గరకు వచ్చేసామన్నమాట. ఇది వరకు అయితే ఈ దువ్వూరులో ఆ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒక్క షాప్ కూడా ఉండేది మా కాదు. ఇప్పుడైతే ఫుల్ డెవలప్ అయిపోయింది అనమాట. ఇంకా దారి అంతా కూడా ఇంకా చాయ్ బంక్స్ ఇవన్నీ కూడా పెట్టారు. చాలా డెవలపింగ్గా అనిపించింది. ఇక్కడ చెరువులో కనిపిస్తున్న వాటర్ అన్నీ పొలాలకు వెళ్తాయన్నమాట. ఇంకా తక్కువ వాటర్ ఉన్నాయి, లేకపోతే గలగలా పారుతూ ఉంటుంది. సో ఇదంతా కూడా హైదరాబాద్ హైవే. ఇక్కడ నుంచి కట్ అయిపోయి మేము దువ్వూరుకి వెళ్తామన్నమాట. ఇంకా దువ్వూరులో యాజ్ యూజువల్ బజ్జీలు తీసుకొని తింటూ ప్రొద్దుటూరుకి అయితే రిటర్న్ అయిపోయామండి. So that's it for today అండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.